హలో అండి, welcome back to our channel. చూడండి, మా పాప అయితే ఆయిల్ చూపిస్తుంది. ఈ ఆయిల్ అయితే ఏం ఆయిల్ అనుకుంటున్నారా? కలబందతో అయితే నేను ప్రిపేర్ చేసుకున్నానండి ఆయిల్. పిల్లలకి ప్యాకే కాకుండా ఈ కలబంద ఆయిల్ని కూడా యూజ్ చేయండి, చాలా షైన్నెస్ వస్తుంది, సిల్కీగా ఉంటుంది అనమాట హెయిర్. నేను ఎలా చేసుకున్నాను ఏంది అనేది నా ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమైపోద్దండి. స్కిప్ అయితే అస్సలు చేయొద్దు అనమాట. కొన్ని అయితే మిడిల్లో కూడా యాడ్ చేశాను అనమాట, కాబట్టి స్కిప్ చేయొద్దండి. చూడండి, బాదం ఆయిల్, కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను, అలాగే కలబంద. చూడండి, కోకోనట్ ఆయిల్ అయితే నేను దీంట్లో అయితే మిక్స్ చేస్తున్నాను అనమాట. బాదం ఆయిల్ని, కోకోనట్ ఆయిల్ని మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంతైతే క్వాంటిటీ తీసేసుకొని రెండు అయితే మిక్స్ చేసేసుకోవాలన్నమాట. బాదం ఆయిల్ కూడా చాలా యూస్ఫుల్ అవుతుందండి హెయిర్కి, మంచి షైనీనెస్ కూడా ఇస్తుంది అనమాట. చూడండి, ఇలా అయితే రెండు కలిపి అయితే మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే చూడండి, కలబందను అయితే వాష్ చేసుకుంటున్నాను నేను. ఇట్లా ఎల్లో కలర్ ఒక లేయర్ లాగా వస్తుంది కదండి, అదైతే మనం ఆయిల్లో అస్సలు వేయద్దు, హెయిర్ ఫాల్ అవడానికి రీజన్ అవుతుంది, అది మంచిది కాదండి. నెక్స్ట్ అయితే వాష్ చేసేసుకొని ఇట్లా నీట్గా పెట్టేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలన్నమాట కలబందని. లేదు అనుకుంటే మనం జెల్ లాగా కూడా పేస్ట్ చేసైనా వేయచ్చండి, ఏం కాదు, మన ఇష్టం అనమాట. నేనైతే పీసెస్గా కట్ చేసి అయితే వేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా మనకి పీసెస్ అయితే రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ అయితే ఆయిల్ని అయితే ఇప్పుడు బాయిల్ చేసుకోవాలి. కలబంద అనేది చాలా షైన్నెస్ అండి జుట్టుకైతే. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, యూజ్ చేయండి, ప్యాక్లే కాదు ఇలా కూడా ట్రై చేయండి ఆయిల్తో కూడా. ఇది వీక్లీ 2 టైమ్స్ అయితే అప్లై చేయండి హెయిర్కి. చాలా మంచిగా ఈ సమ్మర్కి అయితే నైట్ అప్లై చేసేసుకొని మార్నింగ్ హెడ్ బాత్ చేసినా కూడా చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. హెయిర్ అనేది ప్లస్ సిల్కీనెస్ ఇస్తుంది, అలా కూడా మనకి రీఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట నైట్ ఇలా పెట్టేసేసుకొని మార్నింగ్ చేయడం వల్ల. చూడండి, ఇలా అయితే నేను ఫస్ట్ పీసెస్ని అయితే ఆయిల్లో వేసేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట. చూడండి, కొంచెం అనమాట కలర్ కూడా చేంజ్ అవుతుంది, ఆయిల్ అనేది లైట్ గ్రీన్గా వచ్చేస్తుందండి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, హైలో అస్సలు పెట్టొద్దు. చూడండి, నేను ఆ రెండు కలిపి మిక్స్ చేసి వేసాను కదా, అందుకని ఇట్లా నురుగులాగా వస్తుంది బాదం ఆయిల్ కూడా మిక్స్ చేయడం వల్ల. ఏం కాదండి, ఒక 5-10 మినిట్స్ అయితే ఇట్లా అయితే ఫ్రై చేయాలన్నమాట. చూడండి, నెక్స్ట్ చూడండి కలర్ కూడా చేంజ్ అయిపోయింది, లైట్ గ్రీన్ కలర్లోకి వచ్చింది. చాలా బాగుంటుందండి, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇది మనం ఒకవేళ స్టోర్ చేసుకోవాలి, మీరు ఎప్పటికప్పుడు కాదు నాకు స్టోర్ చేసుకోవాలి అనుకుంటే దీంట్లో కొంచెం అయితే చూడండి మెంతులు వేస్తున్నాను, అలాగే కొన్ని మిరియాలు కూడా వేస్తున్నాను అనమాట. ఇవి వేయడం వల్ల ఏంటంటే స్టోర్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది, మనకి స్టోర్ చేసుకోవచ్చు, ఆయిల్ని పాడవకుండా ఉంటుంది అనమాట. మెంతులు కూడా చాలా యూస్ఫుల్ అవుతాయి మన హెడ్కి అనేది. చూడండి, ఇవి వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే ఇట్లాగే సేమ్ ఫ్రై చేసుకోవాలి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మీతో అయితే మంచి మంచి విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. చూడండి, ఫైనల్గా అయితే నేను ఆయిల్ని అయితే తీసేసి మిగిలిపోయింది అదండి, ఆయిల్ని అయితే దీంట్లోకి అయితే ఫిల్ చేశాను అనమాట. చూడండి ఆయిల్ అయితే ఎలా ఉందో, కలర్ అయితే లైట్ గ్రీన్ ఎల్లోయిష్లో వస్తుంది అనమాట. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే అప్లై చేయండి. మనకి ప్యాక్ వేసుకున్న టైం లేదు అనుకున్నారు ఈసారి అయితే అందరూ అయితే జాబులకి వెళ్తూ ఉంటారు, బిజీ బిజీ ఉంటారు. ఈ సమ్మర్కి అయితే ఇలా ట్రై చేయండి. నైట్ ప్యాక్ మంచిగా అయితే ఆయిల్ అప్లై చేసుకొని మార్నింగ్ అయితే హెడ్ బాత్ చేసేయండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది అందరికైతే. చూడండి మా పాప అయితే అప్లై చేస్తుంది. మంచిగా ఇట్లా అయితే మిడిల్లో అయితే బాగా అప్లై చేసేసుకొని చూడండి ఇట్లా అయితే అప్లై చేసుకోవాలి మనం అంతా కొంచెం కొంచెంగా లేయర్స్ లేయర్స్గా అయితే మంచిగా. ఫస్ట్ అయితే మాడికి తగిలేటట్టు అయితే అప్లై చేసుకోండి. మన హెయిర్ అనేది రీగ్రోత్ అవ్వడానికి చాలా యూస్ఫుల్ అవుతుంది కదా, అందుకు దీంట్లో మంచిగా కలబంద ఉంది కాబట్టి చెప్తున్నా కదండి, చాలా షైన్నెస్ ఉంటుంది. మేమైతే యూజ్ చేస్తున్నాం అనమాట, వీళ్ళకైతే బాగుంది అనమాట. నేను కూడా మార్నింగ్ ఇక పిల్లలకైతే నైట్ బాగా అప్లై చేసేసి మార్నింగ్ అయితే హెడ్ బాత్ చేపిస్తున్నాను. చాలా బాగుందండి, హెయిర్ అనేది సిల్కీగా ఉంది. ఈ సమ్మర్కి అయితే వీళ్ళకి కూడా చిరాకు లేకుండా ఉంటుంది కదా. ఇలా అయితే ట్రై చేయండి. ఇలా అయితే ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి అయితే అప్లై చేసుకోవాలి. మినిమం ఒక 20 మినిట్స్ ఒకవేళ మార్నింగ్ పెట్టుకోవాలి మేము, నైట్ కుదరదు అనుకుంటే మార్నింగ్ అయినా అప్లై చేసుకోండి. ఒక 20 మినిట్స్ అలా ఉండేసి హెడ్ బాత్ చేయండి. ఇది వీక్లో 2 టైమ్స్ అయినా కూడా 2-3 టైమ్స్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. మంచిగా ఆయిల్ కాబట్టి మనకి స్టోరేజ్ ఉంటుంది, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చూడండి ఇట్లా కిందకు కూడా మంచిగా అప్లై చేసుకోవాలి, పైనుంచి కింద వరకు కూడా, కింద కూడా చిట్లిపోకుండా ఉంటుంది ఆయిల్ అనేది. మనం పిల్లలకైతే ఈ కలబంద ప్యాక్స్ వేసి మంచిగా చేదుగా ఉందని అంటారు కదా పిల్లలైతే, ఈ ఆయిల్ అయితే అప్లై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా మంచిగా చేదనిపించదు. మనం హెడ్ బాత్ చేయించినప్పుడు కూడా చాలామంది పిల్లలకు కూడా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను నేను. ఇలా ఫింగర్స్తో అయితే కొంచెం సేపు అయితే మసాజ్ చేసుకోండి, మంచిగా రిలాక్స్డ్గా అనిపిస్తుంది అనమాట.
చూడండి మా పాప అయితే అప్లై చేసుకుంది మంచిగా, హెయిర్ మొత్తం అయితే అప్లై చేసేసింది తనైతే. ఇలా మనం చెప్పా కదండి, ఒక 20 మినిట్స్ అప్లై చేసుకొని పెట్టేసేసుకొని హెడ్ బాత్ చేసుకోవచ్చు. లేదు అంటే నైట్ అప్లై చేసేసుకొని మార్నింగ్ అయినా హెడ్ బాత్ చేయొచ్చు. హెడ్ బాత్ తర్వాత అయితే చూడండి చాలా బాగుంటుంది హెయిర్ అనేది, మంచిగా షైన్నెస్ ఇస్తుంది, బ్లాక్గా అనిపిస్తుంది అనమాట. హెయిర్ కూడా మంచిగా గ్రోత్ అవుతుందండి, ట్రై చేయండి. మంచిగా ఆయిల్ అనేది ఎక్కువ పెట్టుకోండి, ఈ సమ్మర్కి అయితే హీట్ కూడా బాడీలో తగ్గుతుంది అనమాట. నెక్స్ట్ అయితే చూడండి హెయిర్ అనేది ఎట్లా ఉందో, మంచిగా బాగుంది, బ్లాక్గా షైనింగ్ అనిపించింది నాకైతే.